పోలింగ్ సమయం దగ్గర పడడంతో మండలంలో వైకాపా ప్రచారం మరింత జోరందుకుంది. ఆదివారం జీలుగుమిల్లి మండలంలో పి అంకంపాలెం, కామయ్యపాలెం, దర్భగూడెం గ్రామాల్లో వైకాపా ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, పోలవరం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి మోటార్ సైకిళ్లు, ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కారుమూరి సునీల్, రాజ్యలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్రంలో మరోసారి వైకాపా అధికారంలోకి రానుందని తెలిపారు. ప్రచారంలో ప్రతి చోట ప్రజల నుండి అద్భుతమైన స్పందన వస్తుందని అన్నారు. రానున్న వైకాపా ప్రభుత్వంలో మరోసారి నవరత్నాలు అమలు చేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పేదల జీవితాల్లో చెరగని ముద్ర వేయనున్నారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ భారీ ర్యాలీలో మండల వైకాపా కన్వీనర్ సందా ప్రసాద్, వైకాపా సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి, చక్రి, వీరంకి వెంకటేశ్వరరావు, వనమ రామకృష్ణ, ఎంపీపీ పోసమ్మ, జడ్పీటీసీ వసంతరావు, బీసీసీఎల్ అధ్యక్షులు చిట్టిబొమ్మ శ్రీనివాసరావుతో పాటు భారీ సంఖ్యలో వైకాపా శ్రేణులు పాల్గొన్నారు.
ఎంపీ గారు నిన్న మాట ఇచ్చారు, అక్కడికి వచ్చేది దిగాలని.
మరి ఈరోజు జీలుగుమిల్లి మండలంలో మరి ప్రచార కార్యక్రమం మరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తెల్లం రాజలక్ష్మి గారితో మరి తిరగడం జరుగుతుంది. ఎంతో అద్భుతమైన స్పందన, ప్రతి గడపకి సంక్షేమం అందింది. అలాగే అభివృద్ధితో పోల్చుకుంటే గత ప్రభుత్వం కంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి జరిగింది కాబట్టి ప్రజలు కూడా ఈ నాడు నేడు స్కూల్స్ అయితే ఏంటి ఇవన్నీ కూడా చూసి వాళ్ళ పిల్లలకి రేపు భవిష్యత్తు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మరి మంచి నాయకులే మరి పాలించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే రావాలని కోరుకుంటున్నారు. అలానే.
ఈరోజు జీలుగుమిల్లి మండలం ప్రచార నిమిత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రావడం జరిగింది. అలాగే నన్ను ఏలూరు ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం పార్లమెంట్కి సంబంధించిన అభ్యర్థి అయిన గౌరవ కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ గారు కూడాను ఈరోజు ప్రమా ప్రచార నిమిత్తం పాల్గొనడం జరిగింది. ఈ ప్రచారంలోని ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఎదురొచ్చి స్వాగతం పలికారు, ఎదురొచ్చి ఆరతలు ఇచ్చారు, బ్రహ్మరథం పట్టారు, మంచి స్పందన ఉంది. దానికి కారణం జగనన్న యాభై ఎనిమిది నెలల కాలంలో పరిపాలించిన సంక్షేమం, అభివృద్ధి.